ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. వ్యాపారం నడుస్తుంది వీళ్ళతోన.
అవన్నీ సంగతి నువ్వు అమ్మకాడికే ఉండాలంతే. అది ఆ తర్వాత వాళ్ళు ఇష్టం.
ఎంత అడుగుతున్నారు లాలా? 1,40,000. వాళ్ళు ఎంత అడుగుతున్నారు? 1,15,000 అడుగుతున్నారు. బాగోతా పని?
సూపర్.
గడానికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. ఏ ఊరు మనది? ఏ ఊరు?
నీకేనేం పని లేదు, చిత్తూరు వస్తారు నీకు, చిత్తూరులో వస్తారు.
రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా, లాలాయవి. లాస్ట్ వచ్చే రేట్ ఏం రేటు? 1,25,000 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు ఒకసారి. 9676233085. ఫండ్స్ వ్యాపారం అయితే నడుస్తుంది. మరి పెబ్బేరు మార్కెట్లో వ్యాపారాలు అనేది ఇట్లున్నాయి. ఫైనల్గా 1,25,000 అయితే ఇస్తారట వీళ్ళు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.